కొరిశపాడు మండలం పి గుడిపాడు వద్ద ఈ నెల పదవ తేదీన జరిగే సిద్ధం సభకు వేలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ ఒంగోలు నుండి ముప్పై వేల మంది సిద్ధం సభకు వస్తున్నారని తెలిపారు. సిద్ధం సభతో ఎన్నికల ప్రచారం ప్రారంభమవుతుందని బాలినేని స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి అవుతారని బాలినేని స్పష్టం చేశారు. జిల్లాలో పన్నెండు సీట్లు వైసీపీ కైవసం చేసుకుంటుందన్నారు. ప్రకాశం జిల్లా నుండి లక్షలాది మంది సిద్ధం సభకు వస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కొత్తపట్నం మండలం ఆలూరు గ్రామానికి చెందిన పలువురు టీడీపీ కుటుంబ సభ్యులు వైసీపీలో చేరారు. వారిని పార్టీ కండువా కప్పి బాలినేని ఆహ్వానించారు.
మరి ఎల్లుండి జరుగుతున్న సిద్ధం సభకి వేలాదిగా మరి జిల్లా నుంచి వేలాదిగా రావటం జరుగుతుంది. మన ఒంగోలు నియోజకవర్గంలో కూడా ముప్పై వేల మందిని మేము తరలిస్తూ ఉన్నాం ఆ మీటింగ్కి. మరి అందరూ కూడా ఈ సిద్ధం సభ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేదానికోసం ఈ సిద్ధం సభ, దీంతో ఈ ఈ సభతోటి ఎలక్షన్ క్యాంపెయినింగ్ బయలుదే మొదలుపెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మరి మళ్ళా మన ప్రకాశం జిల్లాలో కూడా పన్నెండు పన్నెండు సీట్లు గెలుచుకునే దానికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే దానికి చెప్తా ఉన్నాం. మా ఇప్పుడు మనం అయితే మన జిల్లా వరకే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మ్యాక్సిమం జిల్లా నుంచి రావటం జరుగుతుంది. ప్రకాశం జిల్లా నుంచి హైయెస్ట్ సిద్ధం సభకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా గ్రాండ్ సక్సెస్ అవుద్దని కూడా తెలియజేసుకుంటాను.